తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువతకు మార్గదర్శి, రాష్ట్ర ప్రగతికి మార్గనిర్దేశకుడు, యువనేత మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కడపలో ఈ నెల 27, 28, 29 తేదీల్లో జరుగు మహానాడు కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు రండి, కదలి రండి. మహానాడు సభను విజయవంతం చేయండి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఇదే నా ఆహ్వానము. AP Environment Management Corporation chairman Polamreddy Dinesh Reddy, Kovur మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి.
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే రావాలి.
అదే బలి బలిరా మన భారతదేశం, దేశం మెచ్చిన ఆంధ్రదేశం, ఆంధ్రులు మెచ్చిన అందరి దైవం నారావారి చంద్రబాబు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా తలచిన కార్యం ప్రపంచమంతా పొగిడేలా ఘన కీర్తి తెచ్చరా. ఆ లాస్ట్ లో నిల్చున్న వాళ్ళు ఏదైనా మీ పసుపు జెండా కనపల్లే అలా ప్రతి ఒక్కరు నిలబడి ఊపండి. ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి. తగిన తగిన తగిన.
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే రావాలి.
నా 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 నా. అనా ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ అరే అదే తగిన తగిన తగద. అన్నా అందరు కూర్చుంటున్నారు, నేను నొప్పులు వచ్చినాయా? నిలబడు,
నిలబడి ఉండాల్సిందే మరి.
పసుపు జెండా తిప్పు.
తిప్పు తిప్పు తిప్పు.
ఆషామాషి కాదోయ్ ప్రజలారా, ముఖ్యమంత్రి సూపర్ 6 పథకాలు తెచ్చాడు. ఆషామాషి కాదోయ్ ప్రజలారా, ముఖ్యమంత్రి సూపర్ 6
పథకాలెత్తాడు.
మనసులో మనసుల్లోన అనుకున్న సరికొత్త కాంతులు దీపం పథకం నువ్వే తెచ్చావు. మహిళల మనసుల్లోన సరికొత్త కాంతుల్ని నింపే దీపం పథకం నువ్వే తెచ్చావు. దిక్కు ముక్కు లేని వృద్ధులకు నానంటూ 4000 పింఛన్లు ఇచ్చావు. యువతకు ఉపాధినిస్తూ అండగా నేనున్నానంటూ పరిశ్రమలు ఎన్నో తెచ్చావు. వందేళ్లకు సరిపోయే ఆశలను పండించగా. అన్నా
ఏమేమి తెచ్చిండు మరి?
అన్నా దీపం పథకం తెచ్చిండు, సూపర్ 6 పథకాలు తెచ్చిండు, యువతకు ఉపాధినిస్తూ పరిశ్రమలు తెచ్చిండు.
తెచ్చిండు ఇచ్చి. అవును మరి తెచ్చేసిండు మరి.
అంతేకాదన్నా, సూపర్ 6 పథకాల్లో మహిళలలో సరికొత్త కాంతుల్ని నింపే ఏ పథకం దీపం పథకం తెప్పి 3 సిలిండర్లు ఇస్తున్నాడు. ఏందన్నా సప్పట్లు కొట్టరానే? మీకు మనసు లేదా? మీకు గుండె లేదా? మానవత్వం లేదా? అయితే గట్టిగా చప్పట్లు కొట్టి ఓకే అన్నా రెడీనా? ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి,
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
ఓ బాబు నువ్వే కావాలి,
నారా చంద్రబాబు నువ్వే కావాలి, నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
ఓ బాబు
బలి బలి రామన భారతదేశం, దేశం మెచ్చిన ఆంధ్రదేశం, ఆంధ్రులు మెచ్చిన అందరి దైవం నారా వారి చంద్రబాబు.
అదే ఆ లాస్ట్ లో ఉండే వాళ్ళన్నా
చంద్రబాబు ముఖ్యమంత్రిగా తలచిన కార్యం ప్రపంచమంతా పొగిడేలా ఘన కీర్తి తెచ్చిన
ఓ బాబు నువ్వే కావాలి.
నారా చంద్రబాబు నువ్వే కావాలి.
తగడ తగడ తగ
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
అది సార్ నరసింహప్రసాద్ సార్. అన్నా అన్నా ఒక్కసారి ఆ లాస్ట్ లో ఉన్నవాళ్ళు, లాస్ట్ లో ఉన్నవాళ్ళు ఒక్కసారి చివరిగా అక్కడ నిలబడన్నా, నిలబడు మీరు సార్, మీరు కూడా నిలబడు సార్, నిలబడు సార్.
ఆ చివరి భాగాన్ని ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి అందరు లేచి నిలబడాలి. ముందున్న వాళ్ళు.
ఏయి సార్ ఊపు రావాలి సార్, కార్యకర్తల ఉత్సాహం ఇట్లుండాలి. రెడీనా? నువ్వు లేయన్నా, లేయన్నా అన్నా. వందేళ్లకు మనకు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి వచ్చి కుర్చీలో కూర్చొని వందేళ్లకు సరిపడా పథకాలను తీసుకొచ్చాడు. అవునా కాదా? అయితే గుండెల మీద చేసుకొని చెప్పండి, అవునా కాదా?
అవును
అందుకే వందేళ్లకు, ఒక నిమిషం, వందేళ్లకు సరిపోయే ఆశలని పండించగా ఆ ఆ ఆ మనకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారంటే, అరే తల్లికి వందనమంటూ ప్రతి బిడ్డను ఆదరించి, అరే తల్లికి వందనమంటూ ప్రతి బిడ్డను ఆదరించి, అరే తల్లికి వందనమంటూ ప్రతి బిడ్డను ఆదరించి,
అవును మరి. ఏ విధంగా అందిస్తున్నాడు?
తల్లికి వందనమంటూ ప్రతి బిడ్డను ఆదరించే.
ఉన్నత విద్యను అందించేందుకు మార్గాలెన్నో వేశావయ్యా. మరే ఉన్నత విద్యను అందించడానికి ఎన్నో మార్గాలు వేసి తల్లికి వందనమంటూ ముందుకు వస్తున్నాడు మన అన్న.
ప్రతి బిడ్డకి ఇస్తున్నాడు రా బాబాయ్, ఒక్కొక్కరి కాదు, ఎంతమంది ఉంటే అంతమంది.
అవునా? ప్రతి బిడ్డకిస్తున్నాడు. ఎవడి వల్ల?
కుటుంబంలో ఎంతమంది ఉంటే, ఎంతమంది చదువుతుంటే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం ఇస్తున్నాడు.
అంతమందికి. అవును,
అవును మరి.
అవునా? ఇదిగో ఎవడి వల్ల అవుతుంది దమ్ము?
ఎవరి వల్ల అవుతుంది మరి?
ఎవడికుంటుంది దమ్ము?
గట్టిగా చెప్పాలి.
ఒక చంద్రబాబు నాయుడు గారికి తప్ప. అవునా?
అవును మరి.
ఓ బాబు,
నువ్వే కావాలి నారా చంద్రబాబు, నువ్వే కావాలి.
అరే
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
తగడ తగడ తగ
బలి బలిగా మన భారతదేశం, దేశం మెచ్చిన ఆంధ్రదేశం, ఆంధ్రులు మెచ్చిన అందరి దైవం
నారావారి చంద్రబాబు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా.
ముఖ్యమంత్రిగా తలచిన కార్యం ప్రపంచమంతా పొగుడేలా గణ కీర్తి తెచ్చిన
ఓ బాబు నువ్వే కావాలి,
నారా చంద్రబాబు నువ్వే కావాలి. ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
రైతుకు అండగా ఉంటూ నేనున్నా లేలెమ్మంటూ అన్నదాత సుఖీభవన్నాడు. రైతుకు వందనమంటూ నేనున్నా లేలెమ్మంటూ అన్నదాత సుఖీభవన్నాడు. ఆడపడుచుల అందరి కోసం టికెట్టు లేని ప్రయాణమంటూ ఉచిత బస్సును అందిస్తావు,
ఉచిత బస్సును అందించావు.
అనా ఆడపడుచులందరి కోసం టికెట్టు లేని ప్రయాణం ఆడపడుచులకు.
ఆగు. అవును మరి.
అమ్మా ఆడవాళ్ళు ఉన్నారా ఇక్కడ మహాతల్లులు?
ఉన్నారు ఉన్నారు.
మీ అందరి ఆనందం కోసం టికెట్ లేని ప్రయాణం తల్లి, టికెట్ లేని ప్రయాణం అందిస్తూ ఎవరి రైతన్నలకు అన్నదాత అందిస్తూ,
రైతన్నలకు మరి అన్నదాత సుఖీభవ అందిస్తూ
అందుకే ఆంధ్రావని మొత్తం జై కొడుతోంది.
ఎక్కడెక్కడ?
ఇక్కడ కడప జిల్లా జై కొడుతోంది.
అవును.
జై చంద్రబాబు
జై జై చంద్రబాబు,
అలా లేచి నిల్చొని చెప్పే జై చంద్రబాబు.
జై జై చంద్రబాబు,
జై జై చంద్రబాబు.
ఓ బాబు నువ్వే కావాలి, చంద్రబాబు నువ్వే కావాలి.
నారా చంద్రబాబు నువ్వే కావాలి.
అరే
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి, ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
Thank you, thank you, thank you very much. మీ అందరి కోఆపరేషన్ ఇలాగే ఉంటే ఇంకా ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు మేము చేసి చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఈరోజు గొప్పతనం ఏంటో మీ అందరికీ తెలుసు కదా. అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం.
అన్నా నరసింహన ఒక నిమిషం ఆగి.
అలాగే అన్న,
రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, నాయకులకు, పెద్దలకు తొలకరి జల్లులతో స్వాగతం పలికిన రాయలసీమ గడ్డ ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణం ఇస్తున్న రాయలసీమ గడ్డ రేపు పౌరుషాలతో వేల లక్షలాది మంది గర్జనతో తొడగొడుతున్న రాయలసీమ గడ్డ.
అందరూ దయచేసి కూర్చోండి అమ్మా, ప్లీజ్.
ఆనాడు ఎంతో మంది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎన్నో ఇబ్బందులు పడినారు. ఆస్తులు పోయినాయి, ప్రాణాలు పోయినాయి, తోబుట్టువులు పోయినారు, నువ్వు పోవయా, తోబుట్టువులు పోగొట్టుకున్నారు, పసుపు కుంకుమలు పోగొట్టుకున్నారు, చిన్న పిల్లల చదువులు ఆగిపోయాయి, లెక్కాడితే డొక్కాడని బక్క జీవుల బతుకులు ఆగమైనాయి. అయినా ఎత్తిన జెండా దించకుండా జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, ఎన్టీఆర్ అమర్రయ్ అంటూ కదము దక్కుతూ ముందుకు కదిలారే తప్ప వెనుకడుగు వేయని మన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఈరోజు రాబో కాలాలలో మన అన్న లోకేష్ బాబు గారు చెప్పారు, కష్టపడే కార్యకర్తల దగ్గరికే తెలుగుదేశం పార్టీ నడుచుకుంటా వస్తుంది.
హలో హలో hello.
వస్తుంది. ఉండమ్మా, ఓ నిమిషం ఆగు, ఉండు.
అందరికీ నమస్కారం. బ్లడ్ డొనేషన్ చేయవలసిన వాళ్ళు స్టేజ్కి రైట్ సైడ్లో ఉంటుంది. అందుకనే కార్యకర్తలు అందరూ ఎవరైతే బ్లడ్ డొనేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళి బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొనవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ మహానాడు వేదికలో బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మీరందరూ కూడా పాల్గొనాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఆగిపోయినది ఆడ మైకు. కాబట్టి రేపు జరగబోయే లక్షలాది మంది మీటింగ్ను విజయవంతం చేయాలా. అలాగే మన మీటింగుకు సెక్యూరిటీగా వచ్చిన పోలీస్ అధికారులకు, అలాగే మన కళాకారుల బృందం గొంతు చించుకొని నరాలు కట్టయ్యే విధంగా పాడుతున్న కళాకారులను వాళ్ళ యొక్క పాట.
రండి, కదలి రండి, తెలుగుదేశం కుటుంబ సభ్యులారా తరలిరండి. 27, 28, 29వ తేదీల్లో కడప జిల్లా పబ్బాపురంలో జరిగే రాష్ట్ర మహానాడు పండుగకు కదలిరండి. అందరూ ఏకమయ్యే మహాసంఘం. ఈ మహానాడు పండగకు రండి, అందరూ ఒకటై విజయవంతం చేద్దాం. మీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, మరియు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు. జై మహానాడు, జై చంద్రబాబు.